చూడండి మా చెట్టు ములక్కడ ఎంత పెద్ద ములక్కడ వచ్చిందో, రెండు అడుగు అడుగులున్నర వచ్చింది. హాయ్ అండి, ఈరోజు నేను పచ్చి రొయ్యలు ములక్కాడ వండుతున్నానండి. మా చెట్టు ములక్కాడ ఇది. పచ్చి రొయ్యలు క్లీన్ చేసి ఇచ్చేసింది ఆవిడ. పచ్చి రొయ్యలు, ములక్కాడ, పచ్చిమిర్చి, కొత్తిమీర, అల్లం వెల్లిపాయ పేస్ట్ అండి, ఉల్లిపాయ ముద్ద అండి. అంటే మసాలాలు ఏమీ వేయలేదు, ఓన్లీ ఉల్లిపాయ ముద్దే. పొయ్యి మీద బాండి పెట్టి ఆయిల్ వేసాను, వేడయింది. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముద్దను వేసేసుకుందాము. ఉల్లిపాయ ముద్ద వేసానండి. ఇప్పుడు ఉప్పు కొంచెం కళ్ళుప్పు వేస్తున్నాను. అలాగే పసుపు ఒక స్పూను, కారం అండి ఒక రెండు స్పూన్లు కారం. అంతా బాగా ఏగిపోవాలి. కొంచెం వేగింది కదండి. ఇప్పుడు ఈ పచ్చిరొయ్యలు వేసేసుకుందాము. మసాలాతో పాటు ఏగుద్ది. ఏగుతుంది కదండి అల్లం వెల్లిపాయ పేస్ట్. పచ్చివాసన పోవాలి బాగానే. ఏగుతుంది కదండి. ఇప్పుడు ములక్కాయలు కూడా వేసుకుందాము. ఎన్ని ముక్కలైనా చూడండి మా చెట్టు కాడ పెద్దదే. అలాగే పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాము.
వాటర్ అంతా పోయింది కదండి, ఇప్పుడు వాటర్ వేసేసుకుందాము. ఇంకొంచెం వాటర్ వేసుకుందాం. సరిపడా వాటర్ వేస్తేనండి ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. ఉంది కదండి. ఇప్పుడు గరం మసాలా పొడి ఒక స్పూన్ వేసాను. ఇంకా అవ్వాలండి, ఇంకొక ఆయిల్ అంతా పైకి తేలిపోవాలి. ములక్కాడలు కూడా ఉడికిపోయినాయి. అయిపోయిందండి దగ్గరికి. స్టవ్ ఆఫ్ చేసేద్దాము. లేత కాళ్ళండి, అంతంత లావుగా ఉన్నా కూడా చాలా లేతగా ఉంటుంది. ఇంకా లావు అవుద్దండి కాడిది, చెట్టు కాడ. అలా అని హైబ్రిడ్ కాదు, మామూలు నాటు ములక్కాడ ఇది. స్టవ్ ఆఫ్ చేసేద్దాము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నా కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. చిన్న చిన్న పచ్చిరొయ్యలు అండి, నేను ఎప్పుడు ఇలాంటివి కొన్నాను, ఈసారి కొన్నాను.